ఇప్పుడు రీసెంట్గా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది కదా, వీళ్ళు వచ్చిన కాడి నుంచి ఎక్కువగా ఉచిత పథకాల మీద టార్గెట్ చేస్తున్నారు.
అవునండి.
అది మంచిదేనంటారా ఉచిత పథకాలు?
అవును. వేస్ట్ అండి. ఎవరికి యూజ్ ఉచిత పథకాలు? ఉచిత పథకాలు అంటారు, వేరే దాని మీద భారం వేస్తారు.
ఓకే
అది పడేది మా మిడిల్ క్లాస్ వాళ్ళకే కదా, ప్రజల మీదనే పడుతుంది.
ఓకే, ఇటు తిరిగి మళ్ళీ అది ప్రజల మీద పడుతుంది అంటారు. ఓకే
యూజ్ లేదు అదేంది.
ఓకే,
దానికంటే ఏదైనా మంచి చేస్తే బాగుంటుంది వేరే దానికోసం.
మంచి అని అంటే మీరైతే ఏ విధంగా అనుకుంటున్నారు?
ఇప్పుడు గ్యాస్ మీద పెంచేసి కూరగాయల మీద గ్యాస్ మీద తగ్గించి కూరగాయల మీద పెంచేస్తే అది ఏందన్నట్టు?
ఓకే
అది 500 కాదు, 5,000కు వస్తుంది అది.
ఓకే
మా సామాన్య మానవుడు బతకాలంటే చాలా కఠినంగా ఉంది అది.
ఓకే
ఇంకా అప్పులు వాళ్ళు చేసే అప్పులు కాకుండా ఇంట్లో కూడా అప్పులు అయిపోతాయి.
ఓకే. ఇప్పుడు ఈ ఉచిత పథకాల్లో ఎక్కువగా లేడీస్ని టార్గెట్ చేస్తున్నారండి. ఉచిత బస్సు పెట్టారండి. ఇప్పుడు అదే లేడీస్కి 70,000 స్కూటీలు రాష్ట్రం మొత్తం పంచుతామంటున్నారు. తర్వాత వచ్చి ఒక్కొక్క లేడీకి 2,500 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్తున్నారండి. ఇదంతా మంచిదేనంటారా?
లేదు, వేస్ట్. సోమరిపోతులు తయారు చేస్తున్నారు.
సోమరిపోతులు.
ఇంట్లో కూర్చొని ఉండే కంటే బజార్ మీద తిరగండి అని చెప్పి పంపిస్తున్నారు గవర్నమెంట్.
ఓకే
దానివల్ల లాభం ఎవరికి?
ఓకే
వాళ్ళకే లాభం ఉంటుంది. వాళ్ళకి బైకులు ఇస్తారు, పెట్రోల్ ఎవరు ఇవ్వాలి?
ఓకే, ఎలక్ట్రిక్ స్కూటీస్ అండి.
ఎలక్ట్రిక్ అయినా దానికి మెయింటెనెన్స్ ఏదో ఉంటుంది కదా, డెఫినెట్లీగా అవుతాయి.
ఎంతో కొంత కరెంట్ ఛార్జెస్ అయితే అవుతాయి.
ఇప్పుడు బస్సు అంటున్నారు, బస్సు వల్ల ఉపయోగాలు ఏంది? కొట్లాడుకుంటున్నారు అందరు.
అవునండి,
ఏదో ఇంట్లో కూర్చునే వాళ్ళు బస్సు వెళ్ళాలంటే ఓన్లీ బస్సు ఎక్కినంత మాత్రాన ఫుడ్ దొరకదు కదా.
అవునండి,
ఫుడ్కి ఎక్కడికి వెళ్ళాలి?
అవును.
వాటర్ ఎక్కడ దొరుకుతుంది? వాటర్ ఉచితంగా దొరుకుతుందా? టీ ఉచితంగా దొరుకుతుందా? ఫుడ్ ఉచితంగా దొరకదు కదా.
ఓకే
ట్రావెలింగ్ వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ ఖర్చు వస్తుంది కానీ ఖర్చు తగ్గదు.
ఓకే. ఈ ఉచిత పథకాలను ప్రమోట్ చేయడం వల్ల ప్రజల మీద అప్పుల భారం అనేది ఎక్కువ పెరుగుతుందని చెప్పి చెప్తున్నారండి.
అవును,
దానివల్ల రాష్ట్రం అభివృద్ధి కూడా తగ్గిపోతే ప్రజల నిత్యావసర సరుకుల ధరలు అనేవి పెరిగిపోతాయి. ఒక విధంగా చెప్పాలంటే కరువు వచ్చే సిచ్యువేషన్ వస్తుంది అంటారు.
ఖచ్చితంగా. ఆల్రెడీ ఆల్రెడీ అదే పొజిషన్ ఉంది కదా ఇప్పుడు.
ఓకే
ఇప్పుడు మొన్నటి వరకు పెట్రోల్ ఇది తగ్గంగానే పెట్రోల్ పెంచిర్రు, మళ్ళీ ఏదో స్ట్రైక్ కాగానే పెట్రోల్ తగ్గించిర్రు.
ఓకే ఓకే,
ఇప్పుడంతా ఇప్పుడు ఏదో ఎంపీ ఎలక్షన్ ఉంది కదా, ఆషామాషిగా ఉంటుంది.
అవునండి.
తర్వాత వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు.
ఓకే
ఉచితం అనేది తీసేసాలి, దానికంటే వేరే ఏదైనా చేస్తే బాగుంటుంది.
ఓకే
బియ్యం ధర తగ్గించమని చెప్పండి.
ఓకే
మొన్నటి వరకు 1000 రూపాయలు ఉండే, ఇప్పుడు 2000.
ఓకే. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత పథకం మొదటి పథకం రెండు పథకాలు స్టార్ట్ అయ్యేటప్పటికి నిత్యావసర సరుకుల్లో బియ్యం రేట్ అనేది కేజీకి 15 రూపాయల వరకు సుమారుగా పెరిగిందని చాలా మంది చెప్తున్నారు. నిజమేనంటారు?
100%.
ఓకే
ఎందుకంటే నేను డే బిఫోర్ పర్చేజ్ చేసిన, నేను రెగ్యులర్గా నేను 1400కి పర్చేజ్ చేస్తా, 1800 పెట్టి తీసుకున్నా,
ఓకే. 25 కేజీల బియ్యం అనేది 1400 చిల్లర తీసుకున్నారు, 1800 రూపాయలు పే చేశారు.
పెట్టి చేసాం 400 రూపాయలు.
400 రూపాయలు అక్కడ.
500 గ్యాస్లలో 400 పోయింది కదా.
ఓకే, అక్కడ ఇచ్చే ఉచితం అనేది ఇక్కడ కవర్ చేస్తున్నారు అంట.
నేను ఉచితం ఇవ్వమంటున్నాను, దేనికి ఇవ్వండి? విద్యకి ఇవ్వండి, హాస్పిటల్కి ఇవ్వండి, దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
Okay okay okay
అదేదో మిగిలితే ఇక్కడ పెట్టేదానికి రికవర్ అవుతుంది.
okay
అంతేగాని దేని మీద పెట్టొద్దు, అది పెట్టి దీని మీద పెట్టేసి పబ్లిక్ ప్రజలకు ఏ మాత్రం యూస్ఫుల్ కాదు ఇది, అది గ్యారంటీ.
okay. ఈ ఉచిత పథకాలు అనేవి వేస్ట్ అంటారు,
ఎక్కడైనా సరే త్రూ ఆల్ ఇండియా ఎక్కడైనా ఉచిత పథకాలు ఉండొద్దు.
అది పెట్టకూడదండి.
ఎస్,
ఓన్లీ హెల్త్, ఎడ్యుకేషన్ మీద పెట్టాలంటారు.
పెట్టాలి.
ఓకే. ఇప్పుడు ఇలా గవర్నమెంట్ నడిపితే ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది అప్పుల్లో కూలిపోయి కూలే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారా?
100% వేరే ఛాన్సే లేదు.
ఓకే.
ఇప్పుడు నీకు ఆల్రెడీ అప్పులున్న రాష్ట్రం మనది, అప్పులున్న రాష్ట్రం కూర్చొని కొండ కూడా అరిగిపోతుంది.
అవునండి. అవునండి.
ఇది కూడా అంతే, ఇక్కడ ఏమీ లేదు, కొండ లేదు, భూమి ఉంది ఖాళీ.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు కొండ చేసేది ఎప్పుడు, కరగొట్టేది ఎప్పుడు?
ఓకే. ఇప్పుడు గత ప్రభుత్వంలో డెవలప్మెంట్ అనేది ఎక్కువ జరిగిందా, లేకపోతే ఉచితాల మీద ఎక్కువ ఫోకస్ చేశారండి వాళ్ళు అయితే?
వాళ్ళు సైమల్టేనియస్గా కొన్ని ఉన్నాయన్నీ తీసేసి భూములన్నీ అమ్మేసేసి ఏదో కొంచెం చేసిండ్రు, చేయలేదని కాదు, బెటర్ వీళ్ళకంటే.
మీ
అంటే వీళ్ళ మీద కూడా మనం భారం పెట్టలేము. ఉచితం అనేది వద్దు, ఉచితం తీసేసి అప్పుడు పాలన చేస్తే రియాలిటీ బయటపడుతుంది.
ఉండకూడదు అని అంటారు. ఓకే.